హాయ్ అండి, ఇవాళ నేను మెంతిపప్పు చేస్తున్నానండి. దానికి కావలసిన వస్తువులు: కందిపప్పు, ఎండుమిర్చి, ఉల్లిపాయ, టమోటా, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా తర్వాత పోపు దినుసులు, కొద్దిగా ధనియాలు, వెల్లుల్లి, చింతపండు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. మెంతులు, జీలకర్ర, ధనియాలు, పోపు దినుసులు. ఈ ఏగాల. నాకు ఈ మెంతిపప్పు చూసినప్పుడు ఒక్కొక్క ఒకటే గుర్తొస్తూ ఉంటుందండి. మా అన్నయ్య చెప్పినాడు, చెన్నైలో మా అన్నయ్య పని చేసుకుంటూ ఉంటాడు, బంగారు పని, షాపులో నెలకు జీతం తీసుకుంటా చేసుకుంటూ ఉంటాడు. ఆయనతో సహా ఒక తోటిగా పనిచేసే మనిషి ఒక మనిషి ఉన్నాడు. కానీ ఒంటరిగానే కుటుంబం వచ్చేసి కడపలో ఉంది. ఉండడం మాత్రం ఆడ జాబ్ చేసుకొని వస్తూ ఉంటాడు. అట్లే అందరూ పని చేసుకుంటూ ఎవరు వాళ్ళు సపరేట్గా రూమ్లో ఉంటారండి. ఒకరోజు మా అన్నయ్య అన్నం చేసుకుని ఎత్తుకొని పోయినాడు. పని చేసుకొని మధ్యాహ్నాన్ని భోజనం చేసుకొని సాయంత్రానికి ఇంటికి వస్తాడు, రూమ్కి వస్తాడు. ఈ ఏం కూర చేసినావన్నా అని అడిగినాడంట పక్క మనిషి, ఆయనతో పాటు పని చేసేయాలి. అన్న మెంతిపప్పు కన్నా నేను చేసుకునింది అన్న. వాళ్ళకి మెంతిపప్పు అంటే తెలియదంటండి చెన్నైలో. కరివేపాకు, ఉల్లిపాయ, వెల్లుల్లి.
మెంతిపప్పు కానీ నేను అంటే సరేనా అది ఎట్లా చేయాలన్నా చెప్పు, నేను రేపు నేను చేసుకొని వస్తాను, నువ్వేం కూర చేయొద్దు, నీతో పాటు నేను చేసి పెడతాను తిందు అన్నాడు. సరేలే నాయనా అని. ఏం లేదైనా వాటికి ముఖ్యంగా వేసుకోవాల్సింది మెంతులు, పోపులో కొద్దిగా మెంతులు వేసుకుంటే సరిపోతుంది అని చెప్పాడంట. సరేలేన్నా అట్లే రేపు చేసుకొని వస్తానని పోయాడంట. తర్వాత పొద్దున్నే ఉదయం వంట చేసుకొని వచ్చినాడంట. ఎందుకైనా మంచిదని మా అన్న చేసుకొని పోయినాడు ఆయన వంట ఆయన. ఆయన మధ్యాహ్నాల టైం లంచ్ టైం అయింది, పెట్టాడంట, నా తిను నాని. ఈయన ఏం చేశాడంటే సరేలే వీనైనా కొద్దిగా ముందు నేను చెప్పాడంట. తింటే పాపిటి చేదంట. ఏనైనా ఇలా ఉందే ఏం చేసినావు అంటే, అతని పేరు సీను ఏదో అంట. అన్న నువ్వు చెప్పినట్టే నేను చేసిన అన్నా అని చెప్పాడంట. ఇప్పుడు కందిపప్పు బాగా కడుక్కొని ఆమె వేసుకోవాలండి, నీళ్లు లేకుండా. మే ఎండుమిర్చి కందిపప్పు ఇందులోనే ఏగాల, పోపులోనే ఇవి బాగా. నేను మెంతులు వేసి పోపులో కొద్దిగా వేయించి చెయ్యనైనా పప్పు అన్నాను కదంటే, అదేనా పప్పు దండిగా కాలేదు, మెంతులు ఎన్ని వేసినా కూడా వదగలేదు నా అన్నాడంట. ఇప్పుడు నువ్వు ఎట్ట చేసినావు నాన్న పప్పు అంటే, మెంతులు తీసుకున్నానా పప్పులోకి పోపు వేసిన చేసిన అంటే కందిపప్పు వేయలేదని ఆయనట్టు నువ్వు చెప్పలేదు కదా నా మెంతులతోనే పప్పు అంటివి, అందుకని మెంతిపప్పు చేసినాను మెంతులు వేసి అన్నాడు. ఒరే పా నీ పాసుగోల, నీకు పప్పు అంటే మెంతిపప్పు అంటే కొద్దిగా మెంతులు పోపులు వేసుకోవాలి నాయన అని చెప్పినాను కదా ముందుగానే, అంత మాత్రమన్నా తెలియదా నీకు, నువ్వెందుకు ఇట్లా చేసినావు అని అంటే, ఉన్నా నాకు తెలియదు కదన్నా అని అన్నాడు. అందుకు మా అన్న అప్పటికి ఇప్పటికి చెప్పి నవ్వుకుంటాడు. వద్దుమ్మా వాళ్ళకి అక్కడ వాళ్ళకి చింత చిగురు తెలీదు, మెంతిపప్పు తెలీదు అని అని అన్నాడు. అప్పటి నుంచి నాకు నవ్వు వస్తూ ఉంటుందండి. ఈ మెంతిపప్పు చూసినప్పుడల్లా గుర్తొస్తుంది. కొద్దిగా పసుపు వేసుకోవాలా, బాగా వేయించుకోవాలి కందిపప్పు. నాకు ఇప్పుడు అది చేసేది అది గుర్తొచ్చిందని మీకు నేను చెప్పాలనుకున్నాను, చెప్పినాను. ఇవి బాగా వేగాల కందిపప్పు.
చూడండి ఎలా వేగినాయో. ఇంకా కొద్దిగా వేగాల. బాగా దోరగా వేయించుకుంటే చాలా బాగుంటుందండి మెంతిపప్పు. ఈ పప్పుకు రుచి వచ్చేది ఈ పోపే. ఇందులో ఇవన్నీ వేసి కాసేపు వేయించుకుంటే బాగా పోపు చాలా బాగుంటుంది. ఇప్పుడు వేగినాయండి కందిపప్పు. వాటర్ వేసుకోవాలా, తగినన్ని వేసుకోండి మీరు. చింతపండు కడిగి పెట్టుకునేది వేసుకోవాలా. టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు చేసుకొని వేసుకోవాలా. ఒక చేతితో వీడియో తీస్తున్నానండి. ఇక ఒక ఏడు విజిల్ ఎనిమిది విజిల్లు రానిచ్చుకోవాలండి. చూడండి ఏ విధంగా ఉడికిపోయిందో, మెత్తంగా ఉడికింది చూడు. ఈ విధంగా ఉడికితే బాగుంటుంది పప్పు టేస్ట్గా. తగినంత ఉప్పు వేసుకోవాలి, మెత్తగా రుద్దుకోవాలి. చూడండి మెంతిపప్పు రెడీ అయిపోయింది. అదిరిపోయే టేస్టు, చాలా బాగుంటుందండి. చూడండి, లైక్ చేయండి, సేవ్ చేయండి, సపోర్ట్ చేయండి.